హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అండ్ స్పెషల్ వ్లాగ్ కూడా. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది అర్థం కావట్లేదు కదా, పదండి చూపిస్తాను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. ఇది వచ్చేసి మేము కార్ అయితే పార్కింగ్ చేసేస్తున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ అన్ని రూల్స్ మీకు తెలుసు కదా ఎలా ఉంటాయి అనేది. మేమైతే కార్ పార్క్ చేసేసుకున్నాము అండ్ ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాము. చూసారు కదా, మా పాప నేను అయితే ఇలా ఉన్నాం అనమాట. అండ్ ఇదైతే ఒక కమ్యూనిటీ హాల్. ఈ కమ్యూనిటీ హాల్లోకి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అనుకుంటున్నారు కదా, అది కూడా చూపిస్తాను. ఒకసారి బయట ఎలా ఉంది అనేది కూడా చూసేసేయండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ పక్కన వచ్చేసి స్పోర్ట్స్ కోసం కూడా ఉంది. పదండి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. నేనైతే లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నాను, పదండి మిమ్మల్ని. చూసారు కదా, ఇక్కడ టేబుల్స్ అవి బాగున్నాయి కదా, సింపుల్గా మనం తీసుకెళ్ళడానికి కింద వీల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ అని చెప్పాను కదా. ఇక్కడ వాళ్ళ స్టూడెంట్స్ ఫొటోస్ కూడా ఉన్నాయి. పదండి లోపలైతే చూద్దాం. ఇక్కడ చూసారా పిల్లలు ఎలా ఆడుతున్నారో. ఈ పిల్లలు వచ్చేసి ఇక్కడ మనం పూజ చేయడానికి వచ్చాం కదా, ఆ పూజకు వచ్చిన వాళ్ళే ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అంతా ఇంకా ఏం రెడీ చేయలేదు, ఇప్పుడు రెడీ చేయాలన్నమాట. మా పాపను చూసారా, మా పాప అయితే ఇలా ఉంది. బయట ఒకసారి నడవమని చెప్పాను, తన డ్రెస్ చూపిద్దామనేసి. తను నడిచైతే నాకు చూపిస్తుంది. చూసారు కదా, మీకు అందరికి కూడా హాయ్ చెప్తుంది. పదండి ఇంకా లోపలికి వెళ్ళిపోయి అసలు ఏం పూజ ఏంటి అనేది అయితే మీకు డీటెయిల్స్ చెప్పేస్తాను. ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి పూజకైతే మేము వచ్చామండి. ఇది భలే అనిపించింది. చైర్స్ చూసారా, మనం మొయ్యాల్సిన అవసరం లేదు, ఇట్లా ట్రాలీస్ ఉన్నాయి, దాంట్లో పెట్టుకొని చైర్స్ అన్ని తీసుకొచ్చేసి వేసేయచ్చు అనమాట. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది అక్కడ ఉన్న పిల్లలతోటి. ఇంకా పూజలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి ఇక్కడ దీపారాధన కోసం అనేసి కుందులైతే రెడీ చేస్తున్నారు రజిత గారు. చూసారు కదా, సేమ్ తెలుగు వాళ్ళందరూ ఒక దగ్గర కలిస్తే చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ మేము వచ్చినప్పటి నుంచి తెలుగు అనేది వినిపించడమే చాలా కష్టమైపోయింది. ఎక్కడ చూసినా ఇంగ్లీషు, ఈ తెల్లోళ్ళ భాష అవే ఉంటాయి. ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం అందరు తెలుగు వాళ్ళు ఒక్కసారిగా కలిసేసరికి భలే అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. వినకు చాలా రోజుల నుంచి తెలుగు వినకుండా ఒక్కసారిగా తెలుగు వింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఇవేంటి ఎందుకు చూపిస్తున్నావు అనుకుంటున్నారు కదా, ఇక్కడ వాటర్ బాటిల్స్ అండి. మనం క్యాన్స్ తెచ్చుకుంటాం కదా, కూల్ క్యాన్స్ అట్లా తెచ్చుకుంటాం కదా ఇండియాలో.
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇదైతే హారతిస్తున్నారు, మీరు వినేసేయండి, నేను వాయిస్ అయితే ఆపేస్తున్నాను.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉల్లాస పల్లకిత పాలిత సత్యలోకం నిర్వాహ కోరకితనేమ కటాక్షలీలం శ్రీరంగ హర్మతల మంగళ దీపరేఖం శ్రీరంగరాజ మైథుం చేమాశ్రయామః. యథోశిష్ట మాలికా భంగ గంధ బంధన సింహాయ మంగళం. వరాహకుండే మేధిన్యై పరమార్థ ప్రదాయినే మహితాయ మహోదార మాలోలాయాస్తు మంగళం. చతురానన చేతోప్తు చిత్రభాను స్వరూపిణే వేదాదిగంబరస్తాయ యోగానందాయ.
ఇక్కడ పూజకు వచ్చారు వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే అండి, మొత్తం తెలుగు కమ్యూనిటీ ఇదంతా. చూసారు కదా, భలే అనిపించింది నాకైతే. ఫుడ్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూపిస్తా పదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే చేసుకొని వచ్చారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ పిల్లలు చూసారు కదా, ఇక్కడ వీళ్ళు అందరూ అక్కడ పూజలో పార్టిసిపేట్ చేస్తుంటే పిల్లలు మాత్రం ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ఈ రూమ్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇది మీతో షేర్ చేద్దాం కదా అనేసి మీకు చూపిస్తున్నాను. చూసారా వాళ్ళ వేషాలు చూడండి ఎలా వేస్తున్నారు ఒక్కొక్కరు. ఇంకా వాళ్ళ సౌండ్స్ పెడితే చాలా రీసౌండ్ వస్తాయి అనేసి నేను సౌండ్స్ అయితే కట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. మీరే అర్థం చేసుకోండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది. మీకు ఏమన్నా అర్థమైతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఏమన్నా అర్థమైంది అనేసి. ఆ పాప చూసారా ఫుల్ హైపర్ యాక్టివ్లో ఉందన్నమాట. అక్కడ చూడండి ఇంకో పాప అయితే కింద కూర్చొని ఆడుతూనే ఉంది. తను ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా ఉంది ఈ వీడియో అనేది అయితే నాకు చెప్పండి. ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి పూజ అని చెప్పాను కదా, ఇది ఎవ్రీ మంత్ సెకండ్ సాటర్డే చేస్తారు ఈవినింగ్ టైంలో. ఒకవేళ ఎవరైనా అడిలైడ్లో ఉండే వాళ్ళు ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ చూసారు కదా అందరు పిల్లలు మొత్తం అక్కడున్న పిల్లలందరినీ ఇక్కడికి తీసుకొచ్చేసారు. ఇంకా హారతి అయిపోయింది. హారతి అయిపోయిన తర్వాత మనకి తీర్థం అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చూసారా పిల్లలు కూడా హారతి అయితే మేము అద్దుకుంటాం అన్నట్టు తీసుకుంటున్నారు. నాకు కొంచెం బాగా అనిపించింది, పిల్లలు కూడా మన పద్ధతులు నేర్చుకుంటున్నారు అనేసి. అందరు ఇక్కడ హారతి అయితే తీసేసుకుంటున్నారు. తర్వాత మీకు లక్ష్మీ నరసింహస్వామిని చూపిస్తారండి, ఇప్పటి వరకు అయితే చూపించలేదు కదా, చూసేసేయండి. చూసారు కదా ఇక్కడ నైవేద్యాలతోటి దీపారాధనలతోటి లక్ష్మీ నరసింహస్వామి మనకు వెలుగులో బాగా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడైతే తీర్థం ఇచ్చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే తీర్థం తీసుకున్నారు. మా పాప అయితే తీర్థం నన్ను తాపించమని ఇచ్చారు. నేను తాపిస్తే అట్లా కాదంట, తన చేతికే ఇవ్వాలంట. సో సరే అని చెప్పి తన చేతికే ఇప్పించాము, తనే తాగుతాననింది. చూసారు కదా ఎలా తాగుతుందో. ఇంకా అందరు తీర్థాలు అయిపోయిన తర్వాత ఇంకా ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. నేను ఎక్కడున్నాను అని వెతక్కండి, ఎందుకంటే నేను వెనకాల ఎక్కడో ఉంటాను అనమాట, కనిపించను. చూసారు కదా తనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది మనం స్టార్ట్ చేసింది ఇది సెకండ్ మంతే, ఇంకా ముందుకు వెళ్ళాలి అండ్ మనం ఒక టెంపుల్ ఇక్కడ కడదాము అన్నట్టు చూస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. నేను మైక్ పెట్టుకొని ఉంటే ఆ వాయిస్ బాగా వినిపించేది, నేను మైక్ క్యారీ చేయలేదు యాక్చువల్గా, కార్లో పెట్టేసి లోపలికి వచ్చేసాను. ఈసారి వెళ్ళినప్పుడు నెక్స్ట్ మంత్ నేను మొత్తం వీడియో అయితే రికార్డ్ చేస్తాను, వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది కూడా నేను ఒకసారి వీడియో తీసుకొని మీకు అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. అండ్ బాగా అనిపించింది నాకు ఇక్కడ మన టెంపుల్ ఒకటి కట్టాలి అనుకుంటున్నారు అంటే చాలా గ్రేట్ అసలు, అది మంచి ఆలోచనే. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి, కాకపోతే గణేష్ టెంపుల్ ఇంతకుముందు పెట్టాను కదా, అది చాలా దూరంలో ఉందన్నమాట.
అందుకనేసి మన వాళ్ళు, మన టెంపుల్ అయితే కాదు అది, కొంచెం తమిళియన్స్ ఉంటారు కదా వాళ్ళది ఎక్కువ అనమాట. సో మన తెలుగు వాళ్ళ కోసం కడదామన్నట్టు డిసైడ్ అయిపోయారు. ఇది వచ్చేసి వాటర్ క్యాన్స్. పదండి ఇంకా ఫుడ్లోకి వెళ్ళిపోదాము. ఇది పెరుగు అనమాట. అండ్ మోతీచూర్ లడ్డూలు భలే ఉన్నాయి కదా, ఇవి నేనే చేశాను అందుకే భలే ఉన్నాయని నేనే చెప్పేస్తున్నా అనమాట. ఇంకా రైస్ పదండి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా రైస్ అనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ ప్రిపేర్ చేసుకొని వచ్చారు. ఒకరే చేయాలి అంటే కష్టం కదా, క్యాటరింగ్ ఇవ్వాలన్నా కూడా ఇక్కడ కష్టమే. సో అందుకనేసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకున్నారు, ఒక్కొక్కటి చేసుకొచ్చేసారనమాట. అదిగోండి రైస్. అండ్ ఇక్కడ స్పూన్స్ చూసారు కదా, పేపర్ స్పూన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి సాంబార్. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే సాంబార్ చాలా చాలా ఇష్టము. ఇది ఒక రకమైన పప్పు అనమాట. ఇక్కడ రెండు రకాల పప్పులు అయితే తీసుకొచ్చారు, బాగా అనిపించింది నాకు. పదండి, అక్కడ చూసారు కదా మధ్యలో రజిత వచ్చేసి అందరికీ మనకి ఇది తినండి నాన్న, అది తినండి నాన్న అని చెప్పి మంచిగా పెట్టింది అనమాట. మంచిగా వడ్డించింది. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు వీళ్ళంతా కూడా. అండ్ నేను ఫస్ట్ టైం వెళ్ళాను కదా, ఫస్ట్ టైం అయినా సరే నాతో అందరు చాలా బాగా కలిసిపోయారు. అండ్ చూసారు కదా ఇది ఒక రకమైన పప్పు అనమాట. అటు సైడ్ ఇంకో రకం పప్పు ఉంది చూసారా, పక్కనే ఉంది కదా అది కూడా పప్పు. పప్పు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందంట. అండ్ పక్కన అన్నం పక్కన ఉంది కదా అది వచ్చేసి ఆలు కుర్మా అనమాట. అది కూడా చాలా బాగుంది, చూసేసేయండి. అందరూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేస్తూ ఉన్నారు. ఫుడ్ అయితే లాస్ట్కి అయిపోయింది, అందరికీ సరిపోయింది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.